దానికి ప్రతిఫలం పొందాడు. ఎలాగూ యేసయ్య శిలువ మరణము అనే బలియాగము కుడి చెయ్యి అయితే ఏబేలు యొక్క బలియాగము ఎడమ చేయి, ఇలాగా రెండు. ఈ బలి అయినప్పటికీ కూడా ఇది శ్రే ఇది బలి శ్రేష్టమైనదప్పటికీ కూడా, ఏబేలు బలి శ్రేష్టమైనదప్పటికీ కూడా క్రీస్తు బలి మరీ ఎక్కువ శ్రేష్టమైనది. అంటే ఇప్పుడు క్రీస్తు బలితో పోల్చబడిందా? ఇప్పుడు ఇది చేసిన దానికి ప్రతిఫలం ఆయనకుందా?
ఉంది.
కానీ కయీను చేసిన దానికి ఏమైంది?
ఇంకా శిక్ష వేసాడు కదా దేవుడు
శిక్ష వేశాడు, మరి పాపము చేశాడు, మరి ఆయనను బట్టి భూమి శపింపబడింది.
కయ్యను బట్టి.
కయీను బట్టి మరలా భూమి శపింపబడింది, ఒక జాతే శపింపబడింది. అంతేకాదు ఆయన్ని ఎవరు చంపుతారో చంపినోళ్ళు కూడా శపింపబడ్డారు. ఎన్ని శాపాలు వచ్చినాయో చూడు. మోసపోవద్దు. మనుషుడు ఏమి విత్తుతాడో ఆ పంటనే కోస్తారు.
అదే కోసుకుంటాడు.
మంచి అనేది విత్తితే మంచి పంట కోస్తారు, చెడు అనే పంట విత్తితే చెడు అనేది విత్తుతారు.
చెడు కోసుకుంటాడు.
ఇలానే ఏబేలు గారు కయీను గారే కాదు అర్పణిచ్చింది అబ్రాము గారు.
మెల్కీసెదెకు క్రమ చొప్పున
మెల్కీసెదెకు ఇచ్చాడు పదే
మరి రాజులను సంహరించి వస్తున్నప్పుడు పదవ వంతు అక్కడ మెల్కీసెదెకు ఇచ్చాడంట.
పూజారి అడగల.
దేవుడు అడిగాడా? అడగలేదు కదా. షాలేము రాజు గారు మెల్కీసెదెకుకి అర్పణ ఇచ్చాడు. మరి ఆ, ఎందుకు ఇచ్చాడు? మనం అనుకుంటే ఏ ఏదైనా కానుక ఇవ్వండి అని అడిగితే ఏ దేవుడు అడిగాడా? దేవుడు అడిగే దేవుడు తింటాక కదా అది. వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు వాక్యోపదేశం చేస్తున్నారు కదా, వాళ్ళు బ్రతకాలి కదా.
వాళ్ళు బ్రతకాలి.
మరి లేవీల్ని ప్రజలేక అన్నీ ఇన్ని ఇన్ని ఇన్ని
పోషించింది.
ఆ, మరి మన దగ్గర
వాళ్ళకి ఇచ్చేది అహరోను కానించి వాళ్ళ బిడ్డల కానించి అన్నీ ప్రజలేక ఇస్రాయేల్ ప్రజలు.
ఇప్పుడు మన దగ్గరకు వచ్చి వాళ్ళ టైం అంతా మనకి మన కోసం ఏం చేసుకుంటున్నారు?
అవును.
ఆ సమయాన్ని మన కోసం మరి ఖర్చు పెడుతున్నప్పుడు ఈ సమయాన్ని తీసుకెళ్ళి పనిలో పెడితే డబ్బులు రావా వాళ్ళకి?
డబ్బులు రావా? వస్తాయి.
వస్తాయి కదా.
అవునుగా.
ఒక మంచి మాట జీవితాన్నే మార్చేస్తుంది.
ఉమ్.
ఒక మంచి మాట జీవితాన్నే మార్చేస్తుంది.
ఐడియా లాగా.
మరి ఒక ఒక దేవుని తరపున ఒక సేవకుడు నోటి మాట నుండి వచ్చేటువంటి మంచి మాట ఎవరికి బోధిస్తున్నాడు?
దేవుని వాక్కు ఎంతమందికి బోధిస్తున్నాడు?
మనకే.
ఎంతమందికి బోధిస్తున్నాడు?
రానోళ్ళకి వాళ్ళ కర్మ, వచ్చిన వాళ్ళకి అదృష్టం.
ఇప్పుడు ఆ మాట వల్ల ఎంతమంది బ్రతుకుతున్నారు?
అవునుగా.
ఎంతో మంది జీవము కలిగిన దేవుని మాట సేవకుడు బోధిస్తుంటే ఎంతో మంది బ్రతుకుతున్నారు. పాపంలో ఉన్న వాళ్ళు బయటపడుతున్నారు, రోగాలతో ఉన్నవాళ్ళు విడుదల పొందుతున్నారు, మరణంలోకి ఏదో ఒకటి చేసుకోవాలని వెళ్ళిపోతున్నటువంటి బిడ్డలు ఆ శుభవార్త విని, ఆ వాక్యాన్ని విని మరణము నుండి బయటకు వచ్చి రక్షింపబడి జీవితాల్ని కొనసాగించే వాళ్ళు ఉన్నారు.
విడుదల
ఈ మాట ఎక్కడి నుండి వచ్చింది? వాక్యోపదేశం ఇచ్చేవాడిలో నుండే వచ్చింది. ఆయనే గనక లేకపోతే అగస్టిన్ గారు, అగస్టిన్ గారు పునీత సెయింట్ అగస్టిన్ గారు ఆ వ్యభిచార పాపంలో నుండి ఎలాగూ బయటకు వచ్చాడు? ఒక దైవ సేవకుడు వాక్యాన్ని బోధిస్తున్నాడు. ఏమని? నీవు చీకటి పనులను మానేసి వెలుగు ప-, వెలుతురులోనికి రా, ఇక సమయం అయిపోయింది, చీకటికి సమయం అయిపోయింది, పగలు వచ్చింది, పగటి పనులకు రా అని చెప్పని వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు చీకటి అంటే పాపాన్ని విడిచిపెట్టి రా, పగలొచ్చింది, దేవుడు వచ్చాడు, హృదయ పరివర్తనం చెందు అనేటువంటి ఆ మాటను బట్టి అగస్టిన్ గారు ఆయన శతాబ్దము క్రీస్తు శకము మూడు వందల సంవత్సరాల్లో మరి రక్షింపబడినటువంటి సేవకుడు ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల కాలం వరకు కూడా ఆయన మాట ప్రతి ప్రపంచం యావత్తు ప్రతి సంఘంలో కూడా మారు మ్రోగుతుంది. ఆర్సీఎం సేవకుడు ఆయన. ప్రొటెస్టెంట్ వాళ్ళు మా సేవకుడు అని చెప్పుకుంటారు. ఎవరి సేవకుడు అయితే అందరికీ సేవకుడు. యేసుక్రీస్తు అందరికీ దేవుడు, అందరికీ ప్రభు, అందరికీ లోక రక్షకుడు ఆయన. మనం కొట్లాడుకుంటే ఎందుకు ఆయన మావోడు మీ ఓడు వాళ్ళోడని? అది కాదు కావలసింది. దేవుని వాక్యం అందరిది. మరి ఆ మాటను బట్టే కదా, ఉపదేశించుటను బట్టే కదా పాపం విడిచి వచ్చి రెండు వేల ఐదు సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరం వరకు కూడా ఆయన బ్రతుకు ఇప్పటికీ ఎంతో మందికి దారి చూపిస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. మనం ఏం చేయాలంటే వాక్యోపదేశము పొందువాడు ఉపదేశించు వానికి మంచి పదార్థాలలో భాగం ఇవ్వాలంట.
భాగమెయ్యాలి.
అప్పుడు మనం ఏం చేస్తామంటే మన పంట మనం కోసుకుంటాం. అది వాళ్ళకి ఇచ్చింది విత్తనం వేసినట్టు, భూమిలో ఒక విత్తనం వేసినట్టు. ఒక్క విత్తనం, ఒక్క గింజ, ఒక్క గింజ మనం నాటితే మహావృక్షం అయ్యి ఎన్ని ఫలాలు ఇస్తుందో. ఒక్క సంవత్సరం ఇచ్చి వరి చేను లేక కోసేయడం కాదు. ఒక మామిడి చెట్టే ఉంది, తరతరాలు ఎన్నో దగ్గర ఒక వంద సంవత్సరాలు వేసుకోపోనే, లేదు ఒక ఎనభై సంవత్సరాలు వేసుకో, అన్ని సంవత్సరాలు కూడా సంవత్సరం సంవత్సరం కాకొస్తానే ఉంటది. ఒక గింజే మనం విత్తేది ఉపదేశించే వానికి మన ఉపదేశం పొందుతున్నాం కాబట్టి మంచి పదార్థాలు డబ్బులోనే కాదు, నువ్వు తినే ఆహారంలో. మనం అందుకే బియ్యం తీసుకొచ్చి పల్లెటూరులు ఇప్పుడు బియ్యం తీసుకొచ్చి మనం దేవునికి కా ఇక్కడ సేవకుడికి, దేవుడు తినడు, సేవకుని పోషిస్తున్నాము. సేవకుని పోషించడానికి అన్ని బియ్యం తేవడం, గుడ్డు తేవడం,
చాలా మంచి పని.
తేగలు మా ఊర్లో తేగలు ఇవ్వడము, పాలు జున్ను పాలు వస్తే జున్ను పాలు ఇవ్వడము, నెయ్యి ఇవ్వడము, ఆ ప్రతీది కూడా అస్సలు ప్రతి దానిలో భాగమిస్తారు.
బాగా ఇస్తారు.
అందుకని ఇవాళ ఆనాడు పేదరికమైన గ్రామం ఇవాళ వెళ్తే కనుల పండగగా ఉంటది. ఇప్పుడు మనోడు ఏం సరిపోద్ది, మన ఆస్తి పాస్తులు ఏం సరిపోద్ది, ఆ రీతిలో వర్ధిల్లుతున్నారు. హల్లెలూయా. మనకి ఇప్పుడు కదలిక రావాలి.
కదలిక రావాలి. వంద రూపాయలు అన్న కాడికి ఒక యాభై రూపాయలన్నా ఇచ్చుకోవచ్చు చిన్న చిన్న కార్యక్రమాలకి. వెయ్యి రూపాయలు అన్న కాడికి నీవు ఎంత మోయగలుగుతావో అంత ఇచ్చుకుంటే మనం చేసినటువంటి పనంట మర్చిపోవడానికి దేవుడు అన్యాయస్తుడు కాదు.
జ్ఞా దేవుడు అన్యాయస్తుడు కాడు.
ఏ పత్రికలో ఉంది అది?
చెప్పు.
ఆ? ఏ పత్రికలో ఉందో మర్చిపోయాను.
దేవుడు ఆయన జ్ఞాపకార్థ గ్రంథంలో రాస్తారు.
మనము వాళ్ళకంట మనం చేసినటువంటి ఉపచారము, చేసిన ఉపచారాన్ని దేవుడు మర్చిపోవడానికి అన్యాయస్తుడు కాదంట. హెబ్రీ పత్రికలో ఉందేమో ఒకవేళ. ఏమో పదో వచనం చదువమ్మా.
చదువు అక్క.
చేసేదన్యా.
చదువు.
మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకనూ ఉపచారము చే చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు.
అబ్బబ్బబ్బా, హల్లెలూయా.
హల్లెలూయా.
తన నామమును బట్టి, ఎవరి నామాన్ని బట్టి?
దేవుని నామాన్ని బట్టి.
దేవుని నామం బట్టి దేవుడు
యేసయ్య నామమును బట్టి. మనము పేదవారికి పెడుతున్నామా? యేసయ్య నువ్వు సహోదరులను ఆదుకోమన్నావుగా పెడుతున్నాము. యేసయ్య నామములో సేవకునికి ఇది చేస్తున్నాము, యేసయ్య నామములో దేవాలయానికి ఇది చేస్తున్నాము అనేటువంటి ప్రతి కార్యము ఏదైనప్పటికీ కూడా, చిన్నది కూడా యేసయ్య నామం బట్టి చేస్తేనంట మర్చిపోయేది ఉప ఓ సేవకులు కాదు, సేవకులు కాదు, దేవుడు అంట.
అన్యాయస్తుడు కాడు. దేవుడు.
మనం చేసినది దేవుడు జ్ఞాపకం చేసుకొని మర్చిపోవడానికి ఆయన అన్యాయస్తుడు కాదు. హల్లెలూయా. ఆయన ఎవరు?
హల్లెలూయా.
న్యాయవంతుడైన దేవుడు. వడ్డీతో సహా ఇస్తారంట ఇతరులకు చేసినటువంటి పని. ఇప్పుడు మనం ఏ మనం ఏం చేయాలి? ఈ వాక్యాన్ని మనం పాటించాలి. దరిద్రులము మనం ఎందుకు అవుతున్నాము అంటే విత్తకే పంట కోసుకోవట్లేదు. కొరింథీ పత్రికలో ఉంటది, విత్తుటకు విత్తనమును తినడానికి ఆహారం అంట. విత్తడానికి విత్తనం ఉండాలి ఫస్ట్. మనము ఎవ్వరు ఎవ్వరు ఇవ్వట్లేదు అనేది మనం పట్టించుకోకూడదు. వాళ్ళు చెయ్యని కాడికి నేనెందుకు చేయాలనేది ఉండకూడదు. ఇందాక మనం చదువుకున్నది అది, వేరే వాళ్ళు దా దాంట్లోకి వెళ్ళిపోతే మనం కూడా ఆ స్థితిలోకి వెళ్ళిపోకోకుండా, వాళ్ళు ఇవ్వలేదు కాబట్టి నేను ఇవ్వను అనేటువంటి స్థితిలోకి మనం వెళ్ళకోకుండా మన వాళ్ళని బయటికి రావడానికి మనం సహాయం చేయాలి.
స్వార్థతనం కూడా రాకూడదు. ఆశ
అయితే నిజంగా మనం పేదరికంలో ఉన్నామా, ఏదన్నా ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నామా, ఏదన్నా అవసరం అయ్యిందా, నిజంగా నువ్వు దేవునికి ఇచ్చేవాళ్ళవైతే, నువ్వు ఇచ్చేదానివైతే, నేను ఒకప్పుడు ఇచ్చాను ఇప్పటికి ఇస్తానే ఉన్నాను అని చెప్పి వాగ్దానం అక్కడ పెట్టి, ప్రభువా నువ్వు నీకు నీ నామను బట్టి నేను చేసినటువంటి పని మర్చిపోవడానికి నువ్వు అన్యాయస్తుడు కాదని అంటున్నావు కదా ప్రభువా, నాకు ఇది అవసరం, నువ్వు నాకు చెయ్యి ప్రభువా అని మొర్ర పెడితే నిజంగా ఆయన ఏమన్నాడు మలాకీ పత్రికలో?
ఆకాశ ద్వారములు విప్పి చూడు.
నువ్వు మర్ నువ్వు ఇచ్చి నన్ను శోధించు,
ఆ, పరీక్షించి చూడు, నేను ఇస్తానో ఇవ్వనో
పరిశోధించి
నువ్వు ఇచ్చి నన్ను శోధించు, అప్పుడు నేను ఇస్తానో లేదో చూడు.
చూడు.
ఎలా ఇస్తాడంట?
ఆకాశ ద్వారములను.
ఆకాశపు వాకిట్లు విప్పి. పెచ్చోళమయ్యి స్వార్థంతో పట్టుకుంటే మనము బిగబట్టినట్టే ఉంటది.
అంతే, అంతే మరి. గుడ్లు పెడతాయి, గుడ్లు పెడతాయా అనుకుంటా నేను, గుడ్లు పెడతాయా?
గుప్పిలి అమ్మా గుడ్లు పెడతాయా? గుడ్లు పెడతాయా? గుప్పిలి విప్పాలి.
ఆ,
మీ గుప్పిలి విప్పండి. ఇప్పుడు ఈ గలతీ పత్రిక మనం చదువుతున్నప్పుడు ఈ దీనిలో గలతీలంట చాలా సహాయం చేశారంట కొరిందీలకు. కొరింథీ మొదటి కొరింథీ పత్రిక పదహారు అధ్యాయము ఒకటో వచనం చూడండి ఒకసారి. కొరకైనా చదువుదున.
ఇక ఇక దేవుని ప్రజలకు సాయపడు విషయము గలతీయలోని క్రైస్తవ సంఘములను నేను ఏమి చేయమని చెప్పితినో మీరు అది చేయవలెను. వదిన, వారములో మొదటి రోజున ప్రతి వ్యక్తియు తాను సంపాదించిన దానికి అనుగుణముగా కొంత ధనమును ప్రక్కన పెట్టి దాచి ఉంచవలెను.
చదువు రెండో వచనం చదువు. చాలు. ఇక్కడ ఏమని ఉందంటే ఆ దానిలో కూడా అట్లానే ఉంది. పరిశుద్ధుల కొరకైన కానుక విషయమైతే నేను గలతీయ సంఘమునకు నియమించిన ప్రకారము మీరును చేయుడి. ఆల్రెడీ మనం ఏ పత్రిక చదువుతున్నాం? గలతీ పత్రిక చదువుతున్నాం. ఆల్రెడీ పౌలు గారు నేను మొన్న అన్నా కదా, అప్పుడప్పుడు ఆయన బోధ చేసి వెళ్ళిపోయాడు, ఇది పత్రిక అని చెప్పాను కదా, అది పత్రికలో రాయలేదు. కానీ అప్పుడప్పుడు చెప్పే దానిలో కొరింథీ సంఘంలోకి వెళ్ళి ఏమంటున్నాడంటే, నేను గలతీయులకి చెప్పాను, అది మీరు కూడా ఫాలో అవ్వండి. వాళ్ళకి ఏమని చెప్పానంటే, నేను మరి నేను వచ్చినప్పుడు చందా పోగు చేయకుండా అప్పటికప్పుడే సేవకులు వచ్చారమ్మా పది రూపాయలు, సేవకులు వచ్చారమ్మా వంద రూపాయలు, వాళ్ళకి ఛార్జీలకు అది ఇది అని చెప్పి అనుకోకుండానంట, వారములో మీలో ప్రతి వాడును తాను వర్ధిల్లిన కొలది తన యొద్ద కొంత సొమ్ము నిలువ చేయవలెను. హల్లెలూయా.
హల్లెలూయా.
చాలామంది సహోదరులు పదవ పాలు తీస్తారు, కానీ ఇక్కడ ఆయన పదవ పాలని చెప్పలేదు. కొరింథీ పత్రికలో కూడా మీరు హృదయములో నిశ్చయించుకున్న ప్రకారం ఇవ్వమని చెప్తాడు. ఇక్కడ కూడా అదే ఏం చెప్తున్నాడంటే, గలతీలో ఎలా చేస్తున్నారో అలానే మీరు కూడా చందా పోగు చేయండి.
మీ సామర్థ్యం కొలది
పోగు చేసి నేను వచ్చినప్పుడు చందా పోగు చేయ అప్పటికప్పుడు పోగు చేయకుండా ప్రతి వాడు ఆ ఆదివారమున మీలో ప్రతి వాడును తాను వర్ధిల్లిన కొలది తన యొద్ద కొంత సొమ్ము నిలువ చేయవలెను.
వర్ధిల్లిన కొలది.
ఆదివారం ప్రార్థనకు వస్తారు కదా, అప్పుడు ఏం చేస్తారంటే మీరు మీకు వచ్చే జీతాన్ని బట్టి, మీకు వచ్చే కూలి పనిని బట్టి, మీరు సంపాదించే దాన్ని బట్టి మీరు కొంత నిల్వ చేయండి. మనం ఇప్పుడు సంఘంలో నిల్వ చేస్తే అక్కడికి వెళ్ళింది. అది కాకుండా మీ అంతటా మీరు డబ్బాలో కొంత దాచిపెట్టండి. ఒక్కసారి మనము ఏదన్నా కార్యక్రమాలకి ఒక వెయ్యి రూపాయలు వేసారు, ఐదు వందలు వేసారంటే ఇవ్వాలంటే కష్టం. జీతం వచ్చినప్పుడు, పనిలో నుండి డబ్బులు వచ్చినప్పుడు ఇంత కొంత తీసి ఒక యాభై రూపాయలు వేసారు పక్కకి, మీ ఇంట్లో ఒక డబ్బాలో వేసుకున్నారనుకో, ఎక్కడన్నా ఒక అమౌంట్ ఇవ్వాలనుకున్నప్పుడు ఒక్కసారి మనకి ఎక్కడి నుండి రావు. ఇది తెచ్చి మనం ఇక్కడ ఇవ్వచ్చు.
ఇది తెచ్చి ఏమంటున్నాడు ఆయన? మీరు వర్ధిల్లిన కొలది, వర్ధిల్లిన కొలది కొంత సొమ్మివ్వండి. దీనిలోనే ముందు అధ్యాయాల్లో ఏమని ఉంటుందంటే, మీ హృదయములో నిశ్చయించుకున్న కొల నిశ్చయించుకున్న దాన్ని బలత్కారంగా కాదు అని చెప్పి పౌలు గారు ఎంత చక్కగా చెప్తున్నారు చూడు. అసలు ఇచ్చే దాన్ని బట్టి కూడా చక్కగా చెప్తున్నారు. అలా ఇస్తేనే మనం అభివృద్ధి అవుతాము, ఇవ్వకపోతే అభివృద్ధి అవము. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనుషుడు ఏమి విత్తుతాడో ఆ పంటే కోస్తాడు. ఎలాగనగా తన శరీరేచ్ఛను బట్టి విత్తువాడు తన శరీరమును క్షయమును పంట కోయును, ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవనం పంట కోయును. హాలెలూయా, హాలెలూయా, హాలెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ వరకు నేను ఆపేస్తున్నాను. ఆ, శరీరాన్ని బట్టి విత్తితే శరీరం అనే పంట కోసుకుంటాడు. ఆత్మానుసారమైన పంట విత్తితే ఆత్మానుసారమైన నిత్య జీవన పంట కోస్తాడు. ఫస్ట్ మనం ఇద్దరు అన్నదమ్ముల గురించి చెప్పాం కదా. ఒక్క అతను ఏం చేశాడు? శరీరానుసారంగా విత్తాడు.
ఒక అతనేమో ఆత్మీయంగా
దాన్ని ఏం చేసి అది ఉపయోగం లేకుండా పోయింది. ఒక ఆయన ఏం చేశాడు?
ఆత్మ ద్వారా
ఆత్మానుసారంగా విత్తాడు. ఆయన ఏం కోసాడు? నిత్య జీవం అనే పంట కోసాడు. ఆయన ఆత్మ ఎక్కడ ఉంది ఇప్పుడు?
దేవుని దగ్గర.
దేవుని దగ్గర ఉండే పరలోకంలో
దేవుడి దగ్గర ఉంది. ఆయన పక్షాన్ని ఎవరు పోరాడారు?
యేసయ్య.
దేవుడే.
దేవుడు మాట్లాడాడు. కయీను నీ తమ్ముడైన ఏబేలు ఎక్కడా?
ఎక్కడ?
నాకేం తెలుసండి, ఆయన రక్తం భూమిలో నుండి నాకు మొర్ర పెట్టుచున్నది.
మొర్ర పెట్టుచుంది.
ఒక వ్యక్తి గురించి ఎవరు మాట్లాడుతున్నారు?
దేవుడు, సాక్షాత్తు దేవుడు.
దేవుని కనుదృష్టి ఆయన రక్తం మీద ఉంది, నీ మీద లేదే. నీతి మంతుల యొక్క రక్తము కూడా భూమిలో నుండి మొర్ర పెట్టుద్ది, వృధాగా పోదు.
కన్నీరే వృధా అవ్వదు కదా.
ఆ వాళ్ళ కన్నీరు కూడా దేవుడు బుడ్డిలో దాస్తాడు.
బుడ్డిలో దాస్తారు.
నువ్వెన్ని కన్నీరు బొట్లు ఈడ్చావో ఆ బొట్లేమో లెక్క పెట్టేమో పుస్తకంలో రాస్తాడంట, పుస్తకంలో రాస్తాడు.
అది.
ఆ బొట్లేమో ముంతలో రా దాస్తాడంట, వృధాగా పోకుండా.
కరెక్ట్.
దే వాక్యము మనకెన్ని కష్టాలు.
మనుషులమైతే కాసేపు బాధపడతాం, కాసేపు ఏడ్చినా కానీ మనుషులమైతే వదిలేస్తాం. ఇక ఆయన అంత జాగ్రత్తగా దాచి రాసి ఉంచుతున్నాడంటే మరి చూడు ఎంత గొప్ప.
మనమైతే నీ కోసం ఏడ్చాను కదా పిల్లల్ని.
కాసేపు కాసే అదే కాసేపు బాధపడతాం వాళ్ళతో పాటు మనం కూడా. లేకపోతే కాసేపు మా అయితే రెండు బుడ్డలు కన్నీరు కారుస్తాం మనం.
ఆహా, మన పిల్లలు కానీ మన అయినోళ్ళు కానీ ఏదన్నా వాళ్ళ జీవితం అలా అలా అయిపోయినాయి అని చెప్పి మనం ఏడ్చామనుకో, ఒకప్పుడు అంటాం మనం, నీ కోసం నేను ఎంత ఏడ్చాను అన్నామనుకో, నా కోసం నువ్వు ఎప్పుడు ఏడ్చావు
అదే.
అని అంటారు. కానీ వీళ్ళు మర్చిపోయారు. కానీ దేవుడు మట్టుకే ఆ కన్నీటిని ఏం చేస్తున్నాడంట?
మర్చిపోడు.
బుడ్డిలో పెట్టాడు.
బుట్టలో ఉంచుతున్నాడంట. వీళ్ళేమో నా కోసం ఎప్పుడు, నీ కోసం అంత ఏడ్చి కన్నీరు కారిస్తే నువ్వు మారు మనసు పొందేవే, నీ యొక్క అవసరం తీర్చిందే, నీ నిమిత్తం ఆమె దగ్గరికి వెళ్ళి ఏడ్చి ఏది అవసరం అది తెచ్చిపెట్టిందే, ఇది మర్చిపోయావు, నా కోసం ఎందుకు ఏడ్చావు నువ్వు నీ కోసం నీ అవసరాల కోసం ఏడ్చేవారు అంటారు. కానీ దేవుడైతే ఆయన ఇడిచిన కన్నీరంట, ఆయన ఎన్ని బొట్లు ఇడిచేవో రాస్తాడంట పుస్తకంలో. ఎంత ఎన్ని బొట్లో అది కూడా బొట్లు రాసి వదిలేయడం కాదు, ఆ బొట్టు కన్నీటిని జాగ్రత్తగా బుడ్డిలో దాస్తాడు. దేనికి మనము అర్హులంగా ఉందాము, దీనికి అర్హులంగా ఉండాలి. దేవుని వాక్యము చైతన్యవంతమైనది, జీవమైనది. అది ప్రాణాత్మ శరీరం మూలుగులను సమస్తాన్ని కూడా విభజించి లోపలికి వెళ్ళి మరి విభజించేస్తుంది అనమాట. అది మనల్ని బతికిస్తుంది అనమాట. ఇలాంటి వాక్యాన్ని దేవుడు మనకి, ఇలాంటి వాక్యంతో దేవుడు మనల్ని ఆదరించునుగాక.
ఆమేన్.
ఆమెన్.
ఆమేన్.